వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరిగింది. ఇంతకీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయించింది ఎవరు? పెడన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్. ఈ జోగి రమేష్ చేసినటువంటి పనికి జగన్మోహన్ రెడ్డి పిలిపించి ఏం చేశాడు తెలుసా? కనీసం మందలించను కూడా మందలించల, చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోలే, పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయలే. ఇంతకీ చేసిన ఘనకార్యం ఏంటి? పిలిపించి మినిస్టర్ పదవిచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. శబాష్ జోగి రమేష్, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేయించావు కదా, ఇదిగో నీకు మినిస్టర్ పదవి ఇస్తున్నా అని చెప్పి చక్కగా మినిస్టర్ పదవి ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఘనకార్యాలు. ఇంతకీ ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి ఇప్పుడు పది నెలలు పూర్తవుతా ఉంటే ఇప్పుడు ఈ జోగి రమేష్ మీద సిఐడి ఎంక్వైరీ మొదలైంది. అయితే విచారణకి సిఐడి ఆఫీస్కి వెళ్ళినటువంటి ఈ జోగి రమేష్ బయటకు వచ్చిన తర్వాత కూడా ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి స్వయంగా మీకు వినిపిస్తాను, వినండి.
పక్కన పిల్లలు అల్లాడుతూ ఉన్నారు, ఫీజులు కట్టలేకపోతా ఉన్నారు, కళాశాల యాజమాన్యం పిల్లల్ని హింసిస్తా ఉన్నారు.
పాయింట్కి రండి, పాయింట్కి రండి.
ఒక పక్కన జోగి రమేష్ అరెస్ట్ చేయాలా, ఆనందం పొందాలా? ఏం చేస్తారా ఆనందం పొంది? నెల రోజులు పొందుతావు, రెండు నెలలు పొందుతావు, ఏం చేయగలరు మీరు? రెడ్ బుక్, రెడ్ బుక్ ఎన్నాళ్ళు పట్టుకుని తిరుగుతారు? రెడ్ బుక్ నెల, పది నెలలు, ఇంకో సంవత్సరం పట్టుకుని తిరుగుతావు. తర్వాత ఏమవుద్ది?
అవును,
రెడ్ బుక్ మనిషి ఎక్కడ పెట్టుకోవాలా? మనిషి ఎక్కడ పెట్టుకుంటారు మీరు?
అది చూశారు కదా, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అలుసే. అంటే ఇంత జరుగుతున్నా సరే పది నెలల ఓపిక పట్టారంటే ఇలాగే ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ జోకర్ లాంటి అయినటువంటి జోగి రమేష్ ఏం చేస్తా ఉన్నాడు? మడిచి రెడ్ బుక్ను మడిచి ఎక్కడ పెట్టుకోవాలా ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి మాట్లాడుతున్నాడు. గుచ్చి గుచ్చి మరీ చెప్తా ఉన్నాడు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎంతటోడు బెదిరించేయడమే, అంతటోడు బెదిరించేయడమే. అంటే టీడీపీకి ఇక ఏమి ఏం అనిపించట్లేదు. కనీసం కార్యకర్తలు ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే టీడీపీ కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టే రోజుల్లో ఈ రోజు ఉన్నాం మనం. మరి ఏ రకంగా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ రోజున ఈ జోగి రమేష్ ఏమంటున్నాడు? మడిచి ఎక్కడైనా పెట్టుకోండి అన్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. రెడ్ బుక్ అరెస్ట్ చేసుకోండి, రెండు రోజులు రెండు నెలలు పెడతారేమో, మూడు నెలలు జైల్లో పెడతారేమో, తర్వాత ఏం చేస్తారు? ఏం చేయలేరు. రేపొద్దున అధికారం మాది, ఏమైనా చేయగలని చెప్పి మాట్లాడుతున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఒక్కసారి ఇలాంటి వారిని చూడండి సార్. కార్యకర్త మాట్లాడిన దానికి ఎంత సివియర్ యాక్షన్ తీసుకున్నారు కదా. రీసెంట్గా కిరణ్ చేబ్రోల్ కిరణ్ మాట్లాడిన దానికి ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారు. మరి ఎంత దారుణంగా వీళ్ళు రెడ్ హ్యాండెడ్ ఇంకా బెదిరింపు చర్యలు పాల్పడుతున్న వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు సార్? ఏంటి సార్ ఇది వీళ్ళకి ఏంటి మరి వీళ్ళ వ్యవహారం? ఇంతకన్నా దారుణంగా మాట్లాడి అమ్మనా బూతులు లకరా లకరాలతో సంబంధించి తిట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టాం, బట్టలు ఊడదీస్తామని చెప్పి ఇంత బహిర్గతంగా దౌర్జన్యాలు పాల్పడేలా మాట్లాడుతూ ఉన్నా సరే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? ఒక్క మాట సరే, ఆడవాళ్ళని అంటడం చాలా తప్పే, ఆ తప్పు అయిన మాట, ఖచ్చితంగా అలాంటి వారి మీద యాక్షన్ తీసుకో తీసుకున్నారు. కానీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రోజున కొన్ని ఇలాంటి ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారిని, బ్రాహ్మణి గారిని అవమానించినటువంటి ఈ వంశీని కానీ కొడాలి నాని కానీ రకరకాల కొంతమంది ఉన్నారు. మీరు కాస్త పెద్ద మనసు చేసుకొని మీరు వాళ్ళని క్షమించవచ్చు, కానీ కార్యకర్తలు అలా కాదు కదా సార్. కార్యకర్తలు ఈరోజు కూడా ఏంటి ఒకళ్ళని ఒకలా చూస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకుని ఎంత కార్యకర్తల మీద కేసులు పెట్టించుకుని ఎంత నిరాకాలుగా ఉంటే కనీసం కార్యకర్తలు పట్టించుకునే విధానం లేకుండా పోయింది. ఈ రోజున ప్రతి ఒక్కరు బెదిరించేయడమే. ఆ రోజున ఏం జరిగింది? ఈ జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తానికి వెళ్తే అక్కడ అడ్డుగా వచ్చినటువంటి కార్యకర్తలు వాళ్ళని అడ్డుకుంటే ఈ జోగి రమేష్ కొంతమంది కలిసి ఏం చేశారు? ఆ అడ్డొచ్చినటువంటి కార్యకర్తల మీద కేసులు బనాయించారు. మరి ఆ కార్యకర్తల పరిస్థితి ఏంటి సార్? ఈ రోజుకు వాళ్ళు కేసులకి వాయిదాల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వీళ్ళు కూడా వెళ్తా ఉన్నారు. ఇందులో ఎవరికి న్యాయం జరిగినట్టు? ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు పూర్తవుతా ఉన్నా సరే ఇలాంటి ఇంకా విచారణల పేరుతో విచారణల పేరుతో వెళ్తామే సరిపోతుంది తప్ప ఇంకా ఎంక్వైరీ ఎప్పుడు వేస్తారు, వాళ్ళ మీద యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు చట్టరీత్యా శిక్షలు ఎప్పుడు పడతాయి? ఈ రోజున కిరణ్ మాట్లాడినటువంటి ఒక్క మాటకి ఐదు గంటల్లోనే మొత్తం ఆ కేసునంతా ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన వెంటనే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి దానికి సంబంధించిన శిక్షలు కూడా అవలంబించి చక్కగా చేశారు కదా. మరి ఇలాంటి టైంలో గతంలో ఎంత దారుణంగా అన్ని సాక్ష్యాలు ఎవిడెన్స్ అన్ని పక్కాగా కనబడుతున్నా సరే వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అంటే టీడీపీ కార్యకర్తలు ఏంటి సార్? టీడీపీ కార్యకర్తలు పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని ఇంతలా చూస్తున్నప్పుడు మరి వాళ్ళు కూడా అలాగే చూడాలి కదా సార్. చట్టం అందరికీ సమానమే, శాబాష్ బాగుంది, చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎస్ అబ్బో ఎక్సలెంట్. మరి చట్టం అందరికీ సమానమైనప్పుడు వాళ్ళకు కూడా అలాగే వర్తింపజేయాలి కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకర్తల మీద ఎలాంటి కేసులు బనాయిస్తున్నారో అంతకన్నా దారుణంగా వాళ్ళు మాట్లాడే వాళ్ళ వాళ్ళ మీద ఇంకా సాక్ష్యాలు అన్నీ అలాగే ఉన్నా సరే వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే? ప్రతి కార్యకర్తలు ఈరోజు గొంతెత్తి ఇదే మాట్లాడుతున్నారు సార్. ఈ జోగి రమేష్ ఏం మాట్లాడుతా ఉన్నాడు? తప్పు చేసి కూడా ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి ఈ జోగి రమేష్ కూడా ఈ రోజున రెడ్ బుక్ ఏం చేస్తాడు, ఏం చేస్తారు, ఏం చెందుతారని మాట్లాడుతా ఉన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నట్టు వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు సార్ చూడండి. వాళ్ళు తప్పు చేసేది వాళ్ళే, అనేసేది వాళ్ళే, మళ్ళీ వాళ్ళే రివర్స్లో మాట్లాడుతున్నారంటే మనం ఏం చేయాలి సార్? ఈ రోజున పోలీస్ వ్యవస్థలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి జోగి రమేష్ మీద ఎందుకు ఇంకా చర్యలు తీసుకోవట్లా? ఎంక్వైరీకి వెళ్ళాడు, సిఐడి ఎంక్వైరీకి వెళ్ళి అక్కడ అయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే మరి లోన ఎంక్వైరీ ఏ రకంగా జరిగిందో మనం ఊహించుకోవచ్చు. అంత పాజిటివ్గా జరిగిందో నెగిటివ్గా చేసుకో జరిగిందో ఆ ప్రెస్ మీట్ విన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే లోన ఏమీ లేదు మ్యాటర్, అక్కడ బయటకు వచ్చి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే విషయం ఏం లోన ఏం జరగలేదు నాకు అర్థం. అంటే విచారణ పేరుతో రోజులు పొడిగిస్తున్నారు తప్ప మళ్ళీ కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. లాస్ట్ ఎలక్షన్ ఒక సంవత్సరం వచ్చేలోగా అక్కడ అరెస్టులు ఉండవు, ఏముండవు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారు, జోరుగా ముమ్మరంగా కొనసాగుతూ ఉంటారు. సో కనీసం ఏంటి సార్ ఇది? ఎవరు పడితే వాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తల మీద విస్తృత స్థాయిలో కేసులు పెట్టేశారు సార్. ఈ రోజున టీడీపీ కార్యకర్తల ప్రతి ఒక్కరి మీద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కేసులు బనాయించున్నాయి. పార్టీ నమ్ముకొని పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఈ రోజు కూడా న్యాయం జరగకపోతే ఎలా సార్? మాకేం పదవులు ఇచ్చేయాలి, మాకేమన్నా పథకాలు ఇచ్చేయాలి, అది కాదు సార్. పార్టీ కోసం మేము ప్రాణాలు ఇచ్చే సైనికులకి మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ రోజున మా మీద కూడా కేసులు పెడుతున్నారు, తప్పులేదు, పెట్టండి. చట్టపరంగా చేస్తున్నప్పుడు ఇంతకన్నా దారుణంగా మాట్లాడిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి కదా. చాలా దారుణంగా మాట్లాడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేసినంత మాత్రం మిగతా నలభై నలభై మంది యాభై మంది సైడ్ చేసేసినట్టేనా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతకన్నా దారుణంగా రీసెంట్గా మాట్లాడినటువంటి విషయాల మీద జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఈరోజు జోగి రమేష్ కూడా ఈరోజు ఎంత దారుణంగా మాట్లాడి, మరి జోగి రమేష్ మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటారు? నిన్న చూసుకుంటే పేరు నాని ఏ ఒక్కరిని విడిచిపెట్టాం, అందరిని లెక్కలు తెలుస్తామని చెప్పి మనం చూసుకుంటే పేరు నాని మాట్లాడదాం, మరి పేరు నాని మీద యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు సార్? కూటమి ప్రభుత్వం మీద ఈ రోజున ఎంతమంది ఎవరైతే మాట్లాడదాం వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోండి. ఒక్క పార్టీని ఇప్పుడు మీకు మంచి పేరు తెచ్చుకుంటా అరెస్ట్ చేస్తున్నారో లేదంటే కార్యకర్తల మీద కావాలని పగ తీర్చుకున్నారో అర్థం కాని పరిస్థితులు ఈరోజు కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, నారా లోకేష్ అంతకన్నా మంచోళ్ళు, పవన్ కళ్యాణ్ గారు మంచివారు అని చెప్పి మీరు అనిపించుకుంటాక లేకపోతే కార్యకర్తలని బలి చేస్తా ఉన్నారా? ఈరోజు కార్యకర్తలు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో సార్ చూడండి. కిరణ్ తప్పే మాట్లాడింది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పే, మేము ఒప్పుకుంటాం. కానీ ఏం చేశాడు సార్ ఆయన? తిట్టాడు, ఏదో అతను ఏదో ఆల్ఖైదా ఉగ్రవాదిలాగా లేదా అంతర్జాతీయ క్రిమినల్ లాగా ఆ గో అది పెట్టడం ఏంటి సార్ అది? ఇప్పుడు ఆయన మొహం అందరూ తెలిసిన వ్యక్తేగా, తీసుకెళ్ళి చూపించండి. మరి ఆ పోలీసులు చేసిన పని ఏంటి? తప్పు చేశాడు అందరూ తెలుసు, క్షమా క్షమాపణ కూడా చెప్పాడు. ఇంకా దాని గురించి ఇక బహిర్గతంగా మీరు అన్ని శిక్షలు వేసినప్పుడు మనకి మళ్ళీ మాస్క్ కట్టడం అవన్నీ కట్టడం అంత అవసరమా? ఆ గోని సంచి అది పెట్టడం, ఆ మైనింగ్ కవర్ పెట్టి ఇలా కళ్ళు తీసి పెట్టడం ఎన్న అవసరమా? ఎందుకు? తప్పు చేశాడని చెప్పి నిరూపణ అయింది, క్షమాపణ చెప్పాడు, జైల్లో వేసారు, అరెస్ట్ చేయండి, అన్నీ అయిపోయింది, that's all. కానీ ఈ రోజున ఎంత దారుణంగా ఒక్క టీడీపీ కార్యకర్తకి ఎంత దారుణంగా జరిగిందంటే ఇక సా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా జరిగిందంటే బాగుంటుంది సార్. వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలాగా ట్రీట్ చేస్తున్నట్టు కనబడుతుంది. కాస్త కార్యకర్తలు కూడా ఈ కేడర్ ఇబ్బంది పడే అవకాశం కాస్త చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని మలాంటి కార్యకర్తలు చేసినటువంటి ఈ యొక్క వీడియోలకి స్పందించండి సార్. మీ వెనక మేము ఎంతలా మేము కూడా ఎంతలా పోరాడుతున్నాం, మా వంతు మేము పార్టీ కోసం ఎంత కృషి చేస్తున్నాం ఒకసారి మా కృషిని కూడా గుర్తెరగండి సార్. ఒక మాట తప్పుగా మాట్లాడి చేసి క్షమించండి, ఏంటి శిక్ష లేని తప్పులేదు, ఇంతకన్నా దారుణమైన శిక్ష లేని. కానీ మిమ్మల్ని అన్న మీ కుటుంబాన్నన్నా మీరు ఊరుకోవచ్చాం కానీ కార్యకర్తలు ఊరుకోరు సార్. పార్టీనన్నా పార్టీలు ధ్వంసం చేసిన వాళ్ళన్నా ఎవరు ఊరుకుంటారు సార్? మీరు ఊరుకుంటారేమో కానీ పార్టీ కార్యకర్తలు ఊరుకునే పరిస్థితులు లేరు సార్. ఈ రోజున మేము గొంతెత్తి మాట్లాడుతున్నామంటే ఆ పార్టీ మీద ఉన్నటువంటి గౌరవంతో, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో, మీరు మా పట్ల వ్యవహరిస్తున్న తీరుతో, మీ మీద గౌరవంతో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుని మీకోసం మేము యనమలుండి పోరాడుతున్నాం సార్. మా పోరాటాన్ని ఒకసారి గుర్తించి మాకు అండగా ఉండండి.